అన్నారేమని సార్ సార్ మా పెద్ద అబ్బాయి ఇక్కడ చదివాడు ఇప్పుడు జగన్ కాలేజ్ ఫోన్ చేసి అడగండి నర్సింగ్ సార్ కాలేజ్ కాలేజీ టాపర్ ఇక్కడ చదివాడు నేను నేనే మాట్లాడడానికి ఆల్రెడీ కొన్నా నా దగ్గరికి మనతో చెప్పి బాల్పడ్డని అన్న ఇప్పుడు మీరు తీసి తీసుకుపోమంటున్నారా మనం ఎక్కడ లాగాలి తీసి నేను అడిగేది కూడా ఈ మాట కదా ప్రిన్సిపల్ సార్ మాట్లాడాలంటే నేను వచ్చానని కదా సార్ లేకపోతే నేను మీరు ఈ రెండో రోజు నుంచి మాట మాటలు అడుగుతున్నారన్న మీ సంగతి ఏంటో చెప్పిన లేదు సార్ మీ సంగతి ఏంటో చెప్పి అడిగారు నన్ను మూడు సార్లు చెప్పాడు ఇంట్లో మీ అబ్బాయి మీరు చెప్పలేదా అంటే కూడా నేను అన్న చెప్పారు సార్ మీరు అయ్యేసరికి నేను ప్రిన్సిపల్ సార్ నన్ను ఫోన్ చేసుకోవాలంటే నేను వచ్చేదాన్ని మీరు అయ్యేసరికి క్లాస్ టీచర్ చెప్తే మాకు మాకు కావాల్సిన అవసరం లేదని నేను సార్ చెప్తే వద్దామని నేను అనుకున్నాను

నేను ఎక్కువ పరిస్థితులు సిద్ధంగా చాలా స్పష్టంగా చెప్తున్నాను నేర్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం జరగాలి ఈ రకమైనటువంటి మీరు బదలాయించండి బదలాయించండి అనేటటువంటి మాట ఉత్పన్న అవ్వడానికి మీరు లేదు మీరు ఎక్కడికి వెళ్ళమన్నా ఏపై అధికారి దగ్గరికి వెళ్ళమన్నా లేకపోతే బరొకరి దగ్గరికి వెళ్ళమన్నా మీరు సిద్ధంగా

అందరికి నమస్కారం నేను దొత్తలూర్ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గత శనివారము మా దగ్గర ఉన్నటువంటి సైన్స్ మాస్టరు సెవెంత్ క్లాస్ అబ్బాయికి టీసీ తీసుకెళ్ళమని చెప్పేసి ప్రెజెట్ చేశారని ఒక వార్త వచ్చింది రోజు ఆ మాస్టర్ రాలేదు కావున ఆ మాస్టర్ని పిలిచి నేను అడిగాను అతను నేను అలా మాట్లాడలేదు నేను లాస్ట్ ఇయర్ స్టూడెంట్ టీసీ తీసుకెళ్తానంటే ఎందుకు తీసుకెళ్ళేది అని పేరెంట్ ఫోన్ చేశాను పేరెంట్ని కూడా అడిగాను కానీ పేరెంట్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నా మాటను ఇంకోలాగా తీసుకున్నారు అని చెప్పేసి అతను నాకు సమాధానం ఇవ్వడం జరిగింది దాని మీద నేను రిపోర్ట్ తీసుకుంటాను మాస్టర్ దగ్గర తీసుకొని మా పై అధికారులకి తెలియజేస్తాను ఈ విషయంలో పై అధికారులకు తెలియజేసిన సూచనల మేరకు నేను తగు చర్యలు తీసుకుంటాను టీచర్లను టీచర్లు కానీ ఇన్స్టిట్యూషన్లు ఎవరు కూడా టీసీ తీసుకెళ్ళమని ప్రెజర్ చేసే అధికారం ఎవరికి లేదు ఈవెన్ హెచ్ఎం గారు కూడా పేరెంట్స్ అంగీకరించి టీసీ తీసుకెళ్తామంటేనే టీసీ ఇస్తాము అంతేగాని ప్రెజర్ చేసి టీసీ తీసుకెళ్ళడం అనేది ఇచ్చి ఇప్పించి పంపించడం అనేది ఎప్పుడు లేదు మేము చేయము కూడా ఇంతవరకు చేసింది కూడా లేదు మాట్లాడాను ఆ స్టూడెంట్ కూడా పిలిపించి మాట్లాడతాను ఆ పిల్లోడికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అలాంటి ప్రెజర్ లేకుండా నేను పిలిచి మాట్లాడతాను అలాంటివి జరగకుండా కూడా చూస్తాను నేను ఈ అపోహ మాత్రమే అలాంటిది ఏమీ లేదు మనం ఏ విషయంలో కూడా అమౌంట్లు కానీ అట్లాంటివి తీసుకున్నాం ఈ అపోహ మాత్రమే అలాంటిది ఏమీ లేదు మనం ఏ విషయంలో కూడా అమౌంట్లు కానీ అట్లాంటి తీసుకున్న పరిస్థితి లేదు అది తప్పుడు ప్రచారం మాత్రం హాస్టల్లో చేర్పించాలంటే అమౌంట్ బుక్స్ ఇవ్వాలంటే అమౌంట్ బయట ప్రాపకండ చేశారండి ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు అలాంటి జరగలేదు జరగదు పిల్లలు కూడా చెప్తున్నారు సార్ లేదండి అది మీకు ఎవరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీ స్టూడెంట్స్ కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారా తీసుకున్న వాళ్ళ దగ్గర మీరు అసలు లేదండి ఆ పిల్లలు ఏదో ఎవరో ఏదో అన్నారా అన్నమన్నారని అన్న దానికి మేమే చేయలేము కదా అట్లాంటిది ఇంతవరకు జరగలేదు మేము ఏ విషయంలో కూడా పోస్టులు చేసింది లేదు స్కూల్లో వచ్చే వాటర్ ట్యాంక్లు అయితే ఉన్నాయి కూడా సరిగా క్లీన్ చేయట్లేదని వాటిని పట్టించుకోవట్లేదు అని పిల్లలకు ఆరోగ్యాన్ని కొంతమంది దీన్ని కావాలని ప్రచారం చేశారు తప్ప ప్రతి నెల మేము క్లీన్ చేపిస్తాము మేము తాగుతాము టీచర్స్ తాగుతారు స్టూడెంట్స్ అందరం తాగుతాము ఇది బయట ఒక పుకార్ లాగా కొంతమంది ఎవరు చేశారు తప్ప అలాంటిది ఏం లేదు